బొంబాయి రవ్వ గారెలు అండి. గారెలు తయారు చేసుకునే విధానము: బొంబాయి రవ్వ, పెరుగు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, ఉల్లిపాయలు. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు అన్నీ కలుపుకుందాము. వేసి బౌల్లో వేసుకుందాము. బొంబాయి రవ్వ, పెరుగు కావలసినంత వేసుకోండి, నేను మళ్ళీ అవసరమైతే వేసుకోవచ్చు. సాల్ట్, జీలకర్ర, ఇది పుదీనా, కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకుందామండి. కట్ చేసుకున్న కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఘాట్లు లేవండి, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. కరివేపాకు, ఇంకా బాగుంటాయి అండి ఎక్కువ వేసుకుంటే. ఇప్పుడు కలుపుకుందాము. కొంచెం కావాలిస్తే వాటర్ అయినా వేసుకోవచ్చు అండి. పెరుగు వేసుకొని పెరుగు సరిపోతే కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అండి. ఉల్లిపాయలు అండి కొంచెం వేసుకున్నాము. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ అవుతుంది, మరి నీరు అయిపోతే నూనె లాగుతుందండి, అందుకని నేను కొంచెమే వేసుకున్నాను. ఇవి ఇలా చేసుకొని కొంచెం సేపు నాననివ్వండి, లేకపోతే నూక నూక ఉంటుంది కదా, కొంచెం నానితే జిగురు వచ్చేసి బాగుంటాయి గారెలు. ఇలా ఒక 10 నిమిషాలు నాననివ్వండి. ఇలాగే ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి, వేసుకుందాము. ఇప్పుడు వేగినాయేమో చూద్దామండి. బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేసరికి బాగుంటుంది. అలా తీద్దాము, అలాగే తీయాలి. ఈ కలర్ రావాలండి.
ఇలా కలుపుకొని ఉంచుకొని 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. చాలా బాగుంటాయి. రెడీమేడ్గా పిల్లలకు గారెలు కావాలి అది అన్నారనుకోండి, పప్పు వేసి నానబెట్టి లేట్ అవుతుంది కదా, ఇలా చేసి పెట్టి చూడండి. ఇలా చాలా బాగుంటాయండి ఇలా చేస్తే. నూనె కూడా ఎక్కువ పట్టదండి అసలు, చాలా బాగుంటాయి.